ఇంట్లో ఎంత పని చేసినా అస్సలు ఒడవదనమాట. ఎన్నిసార్లు చేసినా ఏదో ఒకటి మిగిలిపోయి ఉంటుంది. ఈ పని చేస్తూ కొంచెం బయటికి అటు ఇటు తిరిగినా ఇంకో పని కనిపిస్తుంది, ఇంకో పని అలా అలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మార్నింగ్ అయితే నేనైతే ఈ గిన్నెలన్నీ తోమేసుకున్నాను. అవి ఇంకా నేను ఎక్కడ ప్లేస్లో అక్కడ సెట్ చేసుకోలేదు. సరే అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేద్దామని ఆలోచిస్తూ ఉంటే ఇలా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నా స్టవ్ చూడండి, నేనైతే ఎన్నిసార్లు క్లీన్ చేసినా ఇది ఇట్లనే ఉంటుంది. ఇది దగ్గర దగ్గర 10 ఇయర్స్కి ఎక్కువ అయితే ఉండొచ్చు ఇది వాడుతున్నారు. ఈ స్టవ్ని వేరేది మార్చుదామని చెప్పేసి అమెజాన్లో ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాము. అది నేను వీడియో కూడా తీసాను అనమాట. చాలామంది అన్నారు హీట్కి ఆ గ్లాస్ అనేది పగిలిపోతుంది, మీది స్టీల్ది ప్రిఫర్ చేయండి అని చెప్పేసి. సరే అని చెప్పేసి అది రిటర్న్ పెట్టాము. ఒకసారి రిటర్న్ పెట్టామా, ఉన్నది పోయింది, ఇంకా కొత్తది కూడా రాలేదు. కొత్త స్టవ్ ఎప్పుడు కొంటాము అని ఆలోచిస్తూ రోజు క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట దీన్ని. అవును, బిగ్ బాస్ చూస్తారా మీరు? బిగ్ బాస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నేను ఏదైనా వర్క్ చేస్తూ, గిన్నెలు తోముతూ, లేదంటే ఏదైనా పని చేస్తూ, వంట చేస్తూ కూడా నేను బిగ్ బాస్ చూస్తాను. బిగ్ బాస్ అంటే చాలా ఇష్టము. ఈ సీజన్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఈ ప్లేట్స్ ఉన్నాయి కదా, అవి చూడండి ఎలా రస్ట్ పట్టాయి. ఇవి ఎలా క్లీన్ చేయాలో నాకైతే టిప్ అయితే చెప్పండి. Thank you for watching.